రైట్, ఇక తెలంగాణలో గత 2 రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఇష్యూ మనం చూస్తూనే ఉన్నాం. ఏదైతే పాడి కౌశిక్ రెడ్డి వర్సెస్ అరికెపూడి గాంధీ అనేది. ప్రజెంట్ అయితే పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్దకు కేటీఆర్ చేరుకున్నారు, ఆయన పరామర్శిస్తున్నారు. ఆ డీటెయిల్స్ లైవ్ చూద్దాం. రైట్, మనం చూస్తున్నాం స్క్రీన్లో, inews స్క్రీన్లో ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూస్తున్నాం. గత 2 రోజుల నుంచి తెలంగాణ స్టేట్లో ఏదైతే ఇష్యూ నడుస్తుందో పాడి కౌశిక్ రెడ్డి వర్సెస్ అరికెపూడి గాంధీ అనే విధంగా నడుస్తోంది. మొదటి రోజు పాడి కౌశిక్ రెడ్డి ఏదైతే అరికెపూడి గాంధీ ఇంటిపైన బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తానని సవాల్ చేయడం, రాలేకపోవడంతో 12 గంటలకు అరికెపూడి గాంధీయే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళడం, దాడి చేయడం. రెండో రోజు ఎక్కడికక్కడ బీఆర్ఎస్ నాయకుల్ని హౌస్ అరెస్ట్ చేయడం, దాన్ని ఖండించడం మనం చూసాం. కానీ 2 రోజులు మనకి ఎక్కడ కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ అంటే కల్వకుంట్ల ఫ్యామిలీలో కవిత కానీ ఎవరు కనిపించలేదు. కేవలం ట్వీట్ చేయడం జరిగింది కేటీఆర్. ఈరోజు స్వయంగా అక్కడికి చేరుకున్నారు, కౌశిక్ రెడ్డితో మాట్లాడుతున్నారు. అసలు ఏం జరిగింది, ఏంటి, ముందు నుంచి ఏం జరిగింది, ఈ స్థాయిలోకి రావడానికి గల కారణాలు ఏంటి, ఇవన్నిటి కూడా అడిగి తెలుసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఇది కాస్త పొలిటికల్ టర్న్ తీసుకుంది. రెండు రాష్ట్రాల మధ్య ఆంధ్ర తెలంగాణ అనే వైరుధ్యం కూడా తీసుకొస్తున్నారు. ఇది మళ్ళీ ఒక వింత దాడులు చేసే ఆస్కారం ఉంటుంది అనే విధానం కూడా కనిపిస్తుంది. కాబట్టి సద్దుమణిగించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కేటీఆర్ స్వయంగా అక్కడికి వచ్చినటువంటి సిచ్యువేషన్, పాడి కౌశిక్ రెడ్డితో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మిగిలిన బీఆర్ఎస్ నాయకులు కూడా కేటీఆర్తో పాటు పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద చేరుకున్నారు.
గట్టిగా మాట్లాడు. ఏం కేసు పెట్టు?
నిన్న కేసు పెట్టారు.
రవి కూర్చోండి. పావని కూర్చో.
అయినా నేనే ఎప్పుడు పెడతారు కేసు?
ఇక్కడ.
బ్రదర్ ఒక 5 minutes మళ్ళీ బయట మాట్లాడు. కౌశిక్ డాడీ లేరా? మామయ్య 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 మామయ్య
మామయ్య
అయ్యా. చలో
అయిపోయింది, సెట్ చేసిన, అన్ని రెడీగా ఉంది.
లక్ష్మణ్ బ్రదర్.
విజువల్స్ పంపిస్తాను అందరు.
దగ్గరుండి 1 అవర్ లేదా?
రైట్, మనం చూస్తున్నాం అమెరికా నుంచి ఉదయం హైదరాబాద్కు చేరుకున్న కేటీఆర్ కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళడం జరిగింది. మనం ఆ విజువల్స్ కూడా చూస్తున్నాం. ఆయన స్క్రీన్లో ఎక్స్క్లూజివ్ విజువల్స్ మనకి చూస్తూ ఉన్నాం. కౌశిక్ రెడ్డి ఇంటి వద్దకు భారీగా కేటీఆర్తో పాటు బీఆర్ఎస్ నాయకులు కూడా చేరుకున్నారు. ఏదైతే మొన్న దాడి జరిగింది సిచ్యువేషన్ ఉంది కదా, ఏదైతే అరికెపూడి గాంధీ అనుచరులు వచ్చి కౌశిక్ రెడ్డి ఇంటిపైన దాడి చేశారు. ఆ ఇంటి యొక్క సిచ్యువేషన్ ఏంటి, ఎక్కడి నుంచి దాడి చేశారు, వేటితో దాడి చేశారు, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుంటున్నారు. అసలు ఎవరెవరి మీద కేసులు ఉన్నాయి, ఏ విధంగా పెడుతున్నారు ఏంటనేది కూడా మిగిలిన కార్యకర్తలు కూడా మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు నుండి తెలుసుకుందాం. రైట్ రాజు.
ఆశా, కొద్దిసేపటి క్రితం కేటీఆర్ ఈరోజు ఉదయమే హైదరాబాద్ కు రావడం జరిగింది. విదేశాల నుంచి పర్యటన ముగించుకొని కుటుంబంతో బయటకు వెళ్ళినటువంటి ఆయన ఈ రోజు ఉదయం హైదరాబాద్కు వచ్చారు. వచ్చిన తర్వాత గత 2 రోజులుగా హైదరాబాద్ తెలంగాణలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలపై ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఎప్పటికప్పుడు ట్విట్టర్ ద్వారానో లేదంటే ఇతర మీడియా ప్రకటన ద్వారానో స్పందిస్తున్నటువంటి ఆయన నేరుగా తన పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై అరికెపూడి గాంధీ అనుచరులు చేసినటువంటి ఆ సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటనకు సంబంధించి తన పార్టీకి సంబంధించిన శాసనసభ్యుని ధైర్యం చెప్పే విధంగా తను చేసినటువంటి పోరాటాన్ని మెచ్చుకునే విధంగా వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ సంఘీభావం తెలియజేస్తూ ఆయనకు మద్దతుగా ఉంటామని, పార్టీ నీకు అండగా ఉంటుందని చెప్పేటువంటి ప్రయత్నం చేయడంతో పాటు అసలు మొత్తం ఏమేం జరిగింది, ఎటువంటి పరిణామాలు ఎదుర్కొన్నారనే అంశాలన్నీ కూడా కూలంకషంగా చర్చించుకోవడం జరుగుతూ ఉంది. ఆయనతో పాటు కేటీఆర్ తో పాటు ఇతర ఆ పార్టీ ముఖ్య నేతలు కూడా దాదాపు అందుబాటులో ఉన్న వాళ్ళు కౌశిక్ రెడ్డి ఇంటికి, మణికొండలో ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకోవడం జరిగింది. అక్కడ అదేవిధంగా ఆ ఇంటి పైన జరిగిన దాడి, ఆ చుట్టుపక్కల జరిగినటువంటి పరిణామాలు, అదేవిధంగా ఇంటి పైన ఊడిపోయినటువంటి అది గాజు గ్లాసులు వాటికి ఎంత తీవ్రత ఉంది అన్నటువంటి అంశాలన్నీ కూడా చర్చిస్తా ఉన్నారు. ఇది అయిపోయిన తర్వాత కేటీఆర్ ఇక్కడ నుండి జడ్చర్ల మాజీ మంత్రి లక్ష్మారెడ్డి సతీమణి ఇటీవలి కాలంలో మరణించారు. ఆయనను పరామర్శించేందుకు అక్కడి నుంచి జడ్చర్ల కూడా వెళ్ళబోతా ఉన్నారు. సో మొత్తంగా పార్టీ పరంగా జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఏదైతే ఉందో వాటన్నిటిని ఎదుర్కొనేందుకు ఖచ్చితంగా సిద్ధంగా ఉండాలి.
రాజు, ఇప్పటికైనా ఇది ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందనుకోవచ్చా?
బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది.
2 రోజుల నుంచి నడుస్తుంది. ఎందుకు కూడా ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేశారు. హరీష్ రావు కూడా సీరియస్ అయినటువంటి సిచ్యువేషన్ మనం చూసాము. ఆయన కూడా హాస్పిటల్కి ప్రొడక్షన్తో పాటు పంపించారు, తీసుకొచ్చారు. ఇదంతా కూడా కరెక్ట్ కాదు అని హరీష్ రావు మాట్లాడారు. నేటి వరకు జరిగిన సిచ్యువేషన్ చూసాం. ఇప్పుడు కేటీఆర్ స్వయంగా రంగంలోకి దిగారు, ఎందుకంటే యూఎస్ నుంచి వచ్చారు కాబట్టి. ఇప్పటికైనా ఒక ఫుల్ స్టాప్ పడుతుంది అనుకోవచ్చా?
అది ఎందుకంటే అరకపూడి గాంధీకి పిఎస్సి కమిటీ చైర్మన్ వదులుకుంటే తప్ప అది సాధ్యమయ్యేటువంటి పరిస్థితి లేదు. పార్టీ మారినటువంటి వ్యక్తికి ఏ రకంగా మీరు పిఎస్సి కమిటీ చైర్మన్ ఇస్తారనేది అసలు వివాదం. ఆ వివాదం అనేది పిఎస్సి కమిటీ చైర్మన్ పదవి మారిస్తే తప్ప సాధ్యం కాదు. ఎందుకంటే అరకపూడి గాంధీ బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో కలిశాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగానే పరిగణిస్తారు తప్ప బీఆర్ఎస్ గా పరిగణిస్తారు కాబట్టి ఆ విషయాన్ని ప్రశ్నించినందుకే ఇంత దుమారం చెలరేగినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దానిపైన ఇంకొక కోణంలో అంటే నిన్న మొన్న జరిగినటువంటి అంత తీవ్రత కాకపోయినా ప్రతి సందర్భంలోనూ ప్రతి కోణంలోనూ రాజ్యాంగపరమైనటువంటి అంశాలపైన అవసరమైతే కోర్టును ఆశ్రయించైనా సరే లీగల్ ఫైట్ చేయడానికి బీఆర్ఎస్ సిద్ధంగా ఉంది. దానికి ఇంకా జరగబోయేటువంటి పరిణామాలు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన రియాక్షన్స్ బట్టి వీళ్ళ యాక్షన్ కూడా తీసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ త్వరలోనే కేటీఆర్ కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. అన్ని అంశాలపై మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే పిఎస్సి కమిటీ చైర్మన్ అనేది పదవుల సంబంధించి ఒక పదవి ఒకటే కాదు, దానికి ఒక రాజ్యాంగ భద్రత ఉంటుంది. కాబట్టి అసెంబ్లీ కమిటీలు వాటి అటువంటి రాజ్యాంగబద్ధమైన పదవుల్లో కూడా పార్టీ మారిన వారిని కూర్చోబెడితే రానున్న రోజుల్లో ఎటువంటి సంకేతాలు ఇవ్వబోతుంది అని చెప్పేసేటువంటి అంశాలు కూడా ఇక్కడ ప్రస్తావనకు వస్తా ఉన్నాయి. కాబట్టి పిఎస్సి కమిటీ చైర్మన్ గా అరకపూడి గాంధీ మార్చే వరకు మారుస్తారా లేదా ప్రతిష్టకు పోయి అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అంతర్గత నిర్ణయం. సో ఒక మార్చే వరకు మాత్రం తమ పోరాటం కొనసాగుతుంది. అదేవిధంగా పార్టీ మారిన ఎమ్మెల్యేల సభ్యత్వం రద్దు చేసే వరకు దీంతో ముడిపడి ఆందోళన చేస్తామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది. కాసేపట్లో కేటీఆర్ కూడా మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. ఆయన మాటల ద్వారా ఎటువంటి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తారో వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఆశా.
రైట్ రాజు.